Welcome to View Point. Ice water facials చేయడం వల్ల మీ చర్మానికి తీవ్రమైన హాని కలుగుతుంది. చర్మాన్ని మరింత మెరుగ్గా, అందంగా మార్చడానికి వివిధ రకాల ఫేషియల్స్, ఫేస్ మాస్కులు, బ్యూటీ ప్రొడక్ట్స్ ని ఉపయోగిస్తారు. వేసవి కాలంలో చర్మాన్ని మెరుగుపరచడానికి, సమస్యల నుండి రక్షించడానికి ఐస్ వాటర్ లేదా ఐస్ ని ఉపయోగిస్తారు. ముఖంపై ఐస్ వాడడాన్ని ఐస్ వాటర్ ఫేషియల్ అంటారు. ఐస్ వాటర్ ఫేషియల్స్ ముఖానికి చాలా ప్రయోజనకరంగా భావిస్తారు. దీన్ని ఉపయోగించడం వల్ల మీ చర్మం చల్లదనాన్ని పొందడంతో పాటు ముఖంలో మెరుపు కూడా వస్తుంది. మీ చర్మంలో ఉన్న టాక్సిన్స్ తొలగిపోతాయి. ఒత్తిడి నుంచి కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఐస్ వాటర్ ఫేషియల్స్ చేయడం వల్ల మీ చర్మానికి తీవ్రమైన హాని కలుగుతుంది. ఐస్ వాటర్ ఫేషియల్ చేసేటప్పుడు మీరు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి, లేకపోతే మీ చర్మం బాగా దెబ్బతింటుంది. ఐస్ వాటర్ ఫేషియల్స్ చేసేటప్పుడు మీరు నేరుగా ముఖం లేదా చర్మంపై ఐస్ క్యూబ్లను అప్లై చేస్తే దీనివల్ల మీకు మంట సమస్య ఉండవచ్చు. ఇది కాకుండా ఐస్ ను నేరుగా చర్మంపై అప్లై చేయడం వల్ల చర్మంపై చికాకు వస్తుంది. అందువల్ల ఈ సమస్యలను నివారించడానికి మీరు కాటన్ లేదా రుమాలులో మంచు ముక్కను కట్టి ఆపై మసాజ్ చేయాలి. అంతేకాకుండా ముఖానికి ఐస్ రాసుకున్న తర్వాత శుభ్రమైన నీటిలో ముంచి కడుక్కోవాలి. ముఖం కడుక్కోకుండా నేరుగా ఐస్ వాటర్ ఫేషియల్ చేసుకుంటే ముఖంపై బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంది. మురికిగా ఉన్న ముఖంపై ఐస్ ను రుద్దడం వల్ల మీ ముఖంపై ఉండే మురికి, బ్యాక్టీరియా చర్మ రంధ్రాలలోకి వెళ్ళవచ్చు. దీని కారణంగా మీరు స్కిన్ ఇన్ఫెక్షన్ బారిన పడే ప్రమాదం ఉంటుంది. చర్మం చాలా సున్నితంగా ఉండేవారికి ఐస్ వాటర్ ఫేషియల్ చాలా హానికరం. సున్నితమైన చర్మం ఉన్నవారు ఐస్ క్యూబ్ వాడితే అనేక చర్మ సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. అలాంటి వారి చర్మంలో నొప్పి సమస్య కూడా ఉంటుంది. ఐస్ వాటర్ ఫేషియల్ మీ చర్మానికి రక్త ప్రసరణను ప్రభావితం చేస్తుంది. అందుకే ఐస్ వాటర్ ఫేషియల్స్ చేసేటప్పుడు ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మీకు ఇప్పటికే ఏదైనా చర్మ సంబంధిత వ్యాధి సమస్య ఉంటే డాక్టర్ సలహా లేకుండా ఐస్ వాటర్ ఫేషియల్ చేయకూడదు.